Hello friends, welcome to Bhagi's famjam. ఈరోజు వీడియోలో నేను మీకు కార్తీక మాసంలో అందరూ చేసుకొని తినే nethibeerakaya pachadi టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం మనం ఒక నేతి బీరకాయని పెద్ద ముక్కలుగా ఇలాగా తొక్క తీయకుండా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక టొమాటో ఇంకా పది పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర మనకి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకొని మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని మనం ఇంకొకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వన్ టు టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకుంటే నేతి బీరకాయలోని పచ్చి వాసన పోయి కొంచెం లైట్గా కుక్ అవుతుంది. ఒకసారి మనం అడుగంటకుండా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలండి. టొమాటో ముక్కలు కూడా వేసిన తర్వాత ఇంకొకసారి ఇదంతా కలిసేలాగా చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఒక చిన్న చింతపండు ముక్కను కూడా వేసుకోవాలి. అప్పుడు మనం పచ్చడి మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనకి దీంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. పావు స్పూను పసుపును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం సాల్ట్ ఇంకా పసుపు ముక్కలకి పట్టేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా చక్కగా సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. మనం మధ్య మధ్యలో ఇలాగా మూత తీసి చూస్తే మనకి ముక్కల్లో నుంచి వాటర్ అయితే వస్తూ చక్కగా ఇలాగా కుక్ అవుతూ ఉంటాయండి. మూత పెట్టేసుకొని మళ్ళీ చక్కగా వీటిని అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి ముక్కల్లో నుంచి అయితే వాటర్ వస్తూ చక్కగా ఇవి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఇవి మనం అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ సిమ్లోనే చక్కగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగంటి మాడిపోతుంది.
ఇలాగ మనం ముక్కలను అయితే సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని చల్లారనించి మనం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. మనం ఈ ముక్కలు మొత్తాన్ని చక్కగా మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవటమేనండి. ఇంకా దీంట్లో మనం ఏమీ యాడ్ చేసే పని లేదు. చూసారు కదా, ఈ టెక్స్చర్ తోటి చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. పచ్చడంతా గిన్నెలోకి తీసుకున్న తర్వాత తాలింపు కోసం టూ స్పూన్స్ ఆయిల్, పావు స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు మనకి కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు పావు స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత హాఫ్ స్పూన్ పచ్చిపప్పును కూడా వేసుకోవాలి. ఇవి మనకి చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు రెండు ఎండుమిరపకాయల్ని ఇలాగా తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెమ్మ ఫ్రెష్ కరివేపాకును కూడా తాలింపులో వేసుకోవాలండి. ఇప్పుడు మనకి కరివేపాకు చిటపట్లాడుతున్నప్పుడు కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి తాలింపుని మనం పచ్చడిలో వేసుకొని చక్కగా తాలింపు పచ్చడి కలిసేలాగా మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా మనం కార్తీక మాసంలో తినే nethibeerakaya pachadi అయితే ఇలాగ టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది మనకి వేడి వేడి అన్నంలో చాలా కమ్మగా మన పొట్టకి చాలా హాయిగా ఉండే కమ్మని పచ్చడి అండి. మీరు కూడా ఈ కార్తీక మాసంలో నేను చెప్పిన విధంగా పచ్చడిని చేసుకొని తిని మీ ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయండి. వీడియో ఇంకా రెసిపీ నచ్చినట్లయితే please subscribe, like, share and comment. Love you all.